ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల ప్రతి ఒక్కరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఒక తండ్రిగా నన్ను భావిస్తే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని విను, ఒక్క నిమిషం విను చాలు, నీకు పూర్తిగా అవగతమవుతుందని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొంది ఉంటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎంతోమంది బాధపడుతూ ఉంటారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందని చెప్తూ ఉంటారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిషం అనేది చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇవి ఏవి ఉన్నా కూడా మీకు ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారిని నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో మీకు వివరించడం అనేది జరుగుతుందన్నమాట. మీకు సమస్యలు ఉంటేనే గురువుగారికి తప్పకుండా కాల్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఒక మంచి శుభవార్తను నువ్వు వినేటువంటి రాతను నీకు నేను తెలియజేయబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్న నాకు మాత్రమే తెలుసని, నేను నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా? నా మనసులో ఉన్న బాధ మాత్రం నీకు తెలుసు బాబా. అసలు ఏం తెలుసు బాబా, అసలు వింటున్నాడా అనేటువంటి అనుమానాన్ని నీవు ఎక్కువగా కలిగి ఉంటున్నావు. నీ గురించి నీ మనసులో మెదలాడేటువంటి ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోయాయి. తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నాపై ఉంది. నీవు కోరుకునే విధంగా జరగడం లేదని ఎన్నో రకాలుగా నువ్వు బాధపడడం సహజమే. ఎన్నో రోజులుగా ఒక పని తలపెట్టినా కూడా అది ముగింపు అనేది రాలేదని, అసలు నాకు విజయం అనేది రావడం లేదు బాబా అనేదే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా అందుకైనటువంటి అడ్డంకులో లేదంటే నష్టపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. బాబా, నాకు అదృష్టం అనేదే రాదా? నాకు కూడా విజయం చూడాలని ఉంటుంది కదా. నేను నీకు కూడా ఎప్పుడు అనుకుంటూ ఉంటున్నావు. ఒక విషయం చెప్తాను, నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీ కష్టాలను చూసి నువ్వు భయపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా దిగులుగా కూర్చుంటావా? ఎప్పుడైనా కానీ నిరాశ అనేది ఏ కథకు కూడా మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపుకు తీసుకొని రావడానికి ఎప్పుడూ కూడా సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయి.
నీ సంకల్పం ఏమిటో నాకు తెలుసు కదా, అది నెరవేరాలనే నీ ఆశ కాబట్టి ఆ ఆశ నీ మనసులో ఉన్నటువంటి ఆశను నెరవేర్చేటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం తప్పకుండా నువ్వు ఏం చేయాలో నీకు బాగా తెలుసు కాబట్టి ముందుగా దాని గురించి ప్రయత్నించు. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ తర్వాత మాత్రం నీకైతే ఆ ఫలితానికి నువ్వు ఎంతో ఆనందించేటువంటి బహుమానంలా నువ్వు భావిస్తావు. తప్పకుండా నీకు నేను జవాబిస్తాను. ఈరోజు నీవు చూడబోతున్నావు, నీ గెలుపు అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీ శక్తిని మించి నువ్వు ప్రయత్నించిన ఫలితం రాకపోయినా నిరుత్సాహం అనేది పడద్దు. ఎందువల్ల అంటే జీవితంలో లాభ నష్టాలు, కష్టసుఖాలు అనేటివి సర్వసాధారణం. కాబట్టి బాబా నా వల్ల కావడం లేదని నేను ఎప్పుడూ కూడా అలసిపోలేదు, కానీ పోరాడి పోరాడి ఇప్పుడైతే అలసిపోయాను. ఇక అంతా కూడా నువ్వే చూసుకోవాలి, నాపై భారం పెట్టి ఉండు. అప్పటి నుండి నీ భారం అంతా కూడా నేను తగ్గించి వచ్చాను. ఇప్పటికే నీరసపడిపోయి ఎంతో అంటే సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోయిన విధంగా నీవు కూడా నీ యొక్క ప్రకాశాన్ని కోల్పోయి విసుగు చెంది ఉన్నావు. ఇక నువ్వు విచారించిన అవసరం లేదు. తప్పకుండా నీవు దేని గురించి అయితే నిరుత్సాహం చెంది ఉన్నావో దానిలోనే నీవు గొప్ప ఫలితాన్ని చూడబోతున్నావు. బలహీన పడడం అనేది సహజమే, నేను ఒప్పుకుంటాను. అంటే ఏదైనా కానీ నీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరినప్పుడు, లేదంటే మీరు ఎక్కువసార్లు ప్రయత్నించి ప్రయత్నించి కానీ ఆ పని అవ్వడం లేదని విసుగు చెందినప్పుడు, దానివల్ల మీరు నిరాశ నిస్పృహకు గురి అయినప్పుడు ఈ అవకాశాలు ఏర్పడతాయి. కానీ ఆ సమయంలోనే ఇంకాస్త ధైర్యంగా ముందుకు అనేది ఉండవలసినటువంటి అవకాశం మీకు ఉంటుంది. అలాగే దానివల్ల మీకు ముందు ముందు రాబోయేటువంటి ఫలితాలను పొందేటువంటి అర్హత కూడా ఉంటుంది. నీవు ఎంత పోరాడితే నీకు లాభం అనేది కూడా అంతే విధంగా ఫలితాలను పొందేటువంటి విధంగా ఉంటుంది. చూడు, ఏదైనా కానీ విజయం అనేది నువ్వు పోరాడే దాన్ని బట్టి నిన్ను చేరుకుంటుంది. ఆ గెలుపు వచ్చినప్పుడు ఆ సంతోషం కూడా ఇంకాస్త పెరుగుతుంది. నా బిడ్డల కోరికలను నేను కాక మరెవరు తీరుస్తారు? నేను వారిని అనుగ్రహించడం కోసమే కదా నా యొక్క అవతార కార్యాన్ని దాల్చాను. బాబా అనుగ్రహం పొందడానికి ఏ విధమైనటువంటి నిబంధనలు ఉండవు. ఆయనకు మీతో ఉన్నటువంటి బంధం వలన తండ్రి బిడ్డ ప్రేమించిన విధంగా ప్రేమిస్తాడు. బిడ్డతో ఉన్నటువంటి బంధాన్ని ప్రేమిస్తాడు లేదు కదా. అలాగే బిడ్డ యొక్క అర్హత ఏమిటి? ఆ తండ్రికి జన్మనించడమే కదా ఏకైక బంధం. ఆయన బిడ్డను ప్రేమిస్తారు. అలాగే మన గురువైనటువంటి మన తండ్రిలాగే మనల్ని ప్రేమించే ఉంటారు. మనమందరం కూడా ఆయన బిడ్డలం కాబట్టి మనం ఏదైనా ఎక్కువగా ఆలోచిస్తున్నా, లేదంటే కంగారు పడుతున్నా, లేదంటే ఆలోచన చెందుతున్నా, అధైర్యపడుతున్నా వాటన్నిటినీ కూడా బాబాగారు మనం ఆయన్ని ఏ విధంగా అయితే నమ్ముతామో ఆయన కూడా మనల్ని అంతే విధమైనటువంటి ప్రేమతో ఎప్పుడూ కూడా మనకు తోడుంటారు. సహసమానమైనటువంటి భావంతో చూస్తారు. మనకు ఏ కష్టం కూడా రాకూడదని ముందు నుండే మనకు అన్ని విధాలుగా అన్ని సూచనలను అందిస్తారు. అంతేకాదు, మనం చిన్న చిన్న విషయాలకు భయపడిపోతున్నా లేదంటే మనకు మంచి జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి పనులను మనం చేతులారా వదిలేసుకున్నటువంటి అవకాశం ఏర్పడినప్పుడు కూడా బాబా దానిని మన నుండి దూరం చేయకుండా తిరిగి మరలా మన అనుకున్న వస్తువును కానీ లేదంటే మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నిటినీ కూడా అది తప్పు అని తెలియజేసేటువంటి ప్రయత్నాన్ని తెలియజేస్తారు. అది సందేశం ద్వారా కావచ్చు, లేదంటే ఇతర ఏ వ్యక్తుల ద్వారానైనా కావచ్చు. మనకు మంచి చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఆయన ఎప్పుడు కూడా చేసేందుకు ముందే ఉంటారనమాట. ఇంకా బాబాగారు తన బిడ్డలను ఏ విధంగా కాపాడుతారంటే, చూడమ్మా, నీకు కాలం మారిపోయింది అంటే అలాగే సమయం దాటిపోతుంది, నీ గమ్యాన్ని మాత్రం నేను చేరుకోలేకపోతున్నానని ఎప్పుడూ కూడా నిరుత్సాహం అనేదే పడొద్దు. దేని గురించి అయినా కానీ ఎక్కువగా ఆలోచించొద్దు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఏదైనా కానీ నీ వద్దకు రావాలి అని రాసిపెట్టి ఉంటే మాత్రం అది నీ వరకు వస్తుంది. అంతవరకు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి? నీ పని నువ్వు చేసుకుంటూ శ్రద్ధగా నీ యొక్క ఎన్ని ఒడిదుడుకులను ఎదురైనప్పటికీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని పొందాలి అని ఆశగా ఉన్నప్పుడు దానికోసం నువ్వు అహర్నిశలైనా సరే కష్టపడాలి. ఎందుకంటే ఒక విజయాన్ని నువ్వు పొందాలంటే అది కొన్ని కొన్ని సులువుగా ఉండేటువంటి కావచ్చు, కొన్ని అతి కష్టమైనవిగా ఉండవచ్చు. కానీ నువ్వు పొందాలి అనుకుంటున్నటువంటి చాలా కష్టమైనది కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నువ్వు పొందాలంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే మధ్య మధ్యలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవలసినటువంటి అవకాశం కూడా ఉంది. వాటన్నిటినీ దాటితేనే కదా తర్వాత నీ ప్రయాణం అనేది ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే ముందు ముందు అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని కష్టాలనైతే ఎదుర్కొంటున్నావో ఆ తర్వాత నీకు వచ్చేటువంటి జీవితం కూడా అంతే పూలబాటగా ఉంటుంది. కాలం మారిపోతుంది. బాబా ఇప్పుడు ఉన్నటువంటి సమయం కూడా నాకు ఎక్కువగా లేదు, అన్నీ కూడా నాకు వ్యతిరేకమైనటువంటి రోజులే గడిచిపోతున్నాయి. ఇంకా ఈ విధమైనటువంటి జీవితాన్ని ఎన్ని రోజులు గడపాలో చెప్పు అని అనుకుంటున్నావేమో. అలా ఎప్పుడూ అనుకోవద్దు. కాలం మాత్రమే మారుతుంది కానీ నువ్వు ఎప్పుడు కూడా ఒకేలా ఉంటావు కదా. నీ మనసుకు తగిన విధంగా, నీ ఆలోచనలకు తగిన విధంగా నువ్వైతే మారిపోతూ ఉంటావు కదా. ఇది నువ్వే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నీకు నువ్వు అర్థం చేసుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని ఎప్పటికీ నీ సమయంలో ఏ పనినైతే ఎలా చేయాలని అనేటువంటి చాతుర్యం నీలో ఉండాలి. అప్పుడే నీలో ఇంకాస్త ఎక్కువగా అంటే నువ్వు చేసేటువంటి పనిపై నీకు శ్రద్ధ ఏర్పడుతుంది. అప్పుడు విజయం అనేది కొంచెం చేరువలో ఉండేది కాస్త ముందుకు వస్తుంది. దానివల్ల నీవు అతి త్వరలోనే విజయాన్ని పొందేటువంటి అవకాశాలైతే ఏర్పడతాయి.
ఇంకా నీ గురించి అంతా నేను చూసుకుంటాను. నీకు ఏం కావాలి, ఏ సమయానికి నీకు ఏం అందించాలి, వీటన్నిటినీ కూడా నేను ముందే రాసిపెట్టి ఉంచాను. కాబట్టి నీ విధిరాతను సైతం నీవు ఎదిరించగలిగినటువంటి శక్తిని ఇచ్చేటువంటి గొప్ప శుభవార్తను వినేటువంటి అవకాశాన్ని ఈ బాబా నీకు అనుగ్రహించబోతున్నాడు అని ఊరికే అన్నానా? ఏమిటి నీ విధిరాతను? నీ విధిరాతను సైతం మార్చబోయేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీకు సృష్టించబోతున్నాడు అనే కదా అర్థం. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం కూడా అదే. ఇప్పటి వరకు నీవు పొందినటువంటి అంటే పొందనటువంటి జీవితాన్ని ముందు ముందు రోజుల్లో పొందబోతున్నావు అనే కదా అర్థం. విధిరాతను మారుస్తున్నానంటే అదే కదా. అంటే నువ్వు తప్పకుండా మంచి శుభవార్తను వింటావని ముందే సూచిస్తున్నాను. సంతోషంగా ఉంటావని ఈ సాయి ఎప్పుడు కూడా నేనుండి కోరుకుంటాడు. జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్న నీకు ఇప్పటి నుంచి తప్పకుండా జీవితం అంటేనే ఒక పూల బాటగా ఇంత అందంగా ఉంటుందా అనేటువంటి భావన నీకు తప్పకుండా ఏర్పడుతుంది. ఇంకా కాలం అనేది కలిసి వస్తే కనుక తప్పకుండా నీకు అన్ని విధాలుగా ఆనందంగా, సరదాగా కుటుంబ సభ్యులతో, జీవితంలో స్నేహితులతో ప్రశాంతంగా కూర్చొని వారితో ఏదైనా చర్చించింది లేదు కాబట్టి ఎప్పుడు కూడా ఏదో ఒక కష్టం, అలాగే ఆ కష్టానికి ఏం చేయాలా అనేటువంటి బాధ తప్ప ఇప్పటి వరకు నేను అన్నిటిలోనూ ఓడిపోయాను బాబా. నిజం చెప్పాలంటే అసలు ఈ జీవితంలో ఒక విగత జీవిగా బ్రతుకుతున్నానంటే నీకు బాగా తెలుసని నాకు తెలుసు. అయినప్పటికీ నాకంటూ ఎటువంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదో అసలు నాకు అర్థమే కావడం లేదు. చూడమ్మా, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కానీ నాకు ఎప్పుడు కూడా నువ్వు తోడుగా ఉన్నావు అనేటువంటి ఆశతో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ విషయం నీకు కూడా తెలుసు. అలాగే ఒంటరిగా నేను ఎన్ని బాధ్యతలను స్వీకరించి నరకయాతన పడుతున్నానో కూడా నీకు బాగా తెలుసు. నాకున్నటువంటి సమస్యలకు అంటే నాకు ఒక్కసారిగా కోటీశ్వరాల్ని అవ్వాలనో లేదంటే కోటీశ్వరుడిగా మారిపోవాలనో ఆశ లేదు. అలాగే వ్యర్థమైనటువంటి వస్తువులపైన కానీ లేదంటే ఇంకా ఏదైనా కానీ అశాశ్వతమైనటువంటి వస్తువులపైన కానీ దేనిపైన నాకు అంత మక్కువ లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అయినప్పటికీ నాకు కేవలం నేను అడుగుతుంది నా కుటుంబంలో ఉన్నటువంటి వారి అవసరాలకు సరిపడా నేను చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే నాకు బోలెడన్ని సమస్యలు ఉన్నాయని నీకు బాగా తెలుసు. ఆ సమస్యలకు తగినటువంటి కొన్ని ఖర్చులు కానీ ఇంట్లో వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి వారికి ఏదైనా అవసరానికి సరిపడా ధనం కానీ ఉంటే బాగుండని మాత్రమే నేను చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమై నేను ఎంతో కష్టపడుతున్నాను. కానీ నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం నేను అసలు పొందలేకపోతున్నాను. ఎంత కష్టం చేసి ఏమిటి లాభం? ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చిన నాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంట్లోకి సరిపడా అంటే ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వారికి సరిపడా, వారి అవసరాలకు సరిపడా నేను ఏదో ఒకటి అందిస్తూ ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. నాపై పెట్టుకున్నటువంటి ఆశలు వారిని ఒమ్ము కానివ్వకుండా వారికి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఒక తల్లిదండ్రులలాగా అలాగే నాపై ఉంది బాధ్యత అనేది. భార్య బిడ్డలు కానీ నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను ఒమ్ము చేసుకోలేను. వారి కోసం నేను ఇన్ని ఇబ్బందులైనా సరే ఎదుర్కొంటాను. ఇక అలాగే నేను ఎన్నోసార్లు ఆలోచించాను, బాబా నేను చేస్తున్నటువంటి పని నిజంగా నిజాయితీతో కూడిందే కదా, మరి ఎందుకు నాకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావడం లేదు, ఇవ్వడం లేదని నేను ఎన్నోసార్లు తప్పకుండా మీకు అడిగాను, బాధపడ్డాను. అయినప్పటికీ నీ నుండి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. కానీ నేను మాత్రం నీపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా వమ్ము చేసుకోలేదు. నీపై అచంచలమైనటువంటి నమ్మకంతో, విశ్వాసంతో నాకు ఎప్పుడు మంచి జరుగుతుందా, నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలా అనేది ఒక తండ్రి స్థానంలో, ఒక గురువు స్థానంలో ఆలోచిస్తూ ఉన్నటువంటి నీకు బాగా తెలుసని నేను కూడా అన్ని విషయాల యందు ఓర్పు, సహనంగా నా పని నేను నిజాయితీగా చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ ఈ సమాజంలో కనీసం బ్రతకాలంటే ఎంతో కాలం ఎంతో కొంత ధనం అనేది ఉండాలి కదా బాబా. కాబట్టి నేనేమి పరుల యొక్క ధనాన్నో లేదంటే పరులు ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సొమ్ముకో ఆశపడి వారి కోసం అలాగే ఎవరో వస్తారని ఏదో సహాయం చేస్తారనో ఎదురు చూడడం లేదు. నేను చేస్తున్నటువంటి పని పట్ల మాత్రమే నాకు ధన సహాయం కావాలని నేను అడుగుతున్నాను. నువ్వు చాలా అంటే చాలా మంచి, నలుగురు మెచ్చుకునేటువంటి గుణం కలిగిన వాడివి. అయినప్పటికీ నీవు నలుగురిలో వెళ్ళడానికి ఎందుకు సిగ్గుపడతావు? అన్నిటికీ కారణం ధనం కాదు. చూడమ్మా, నీవు సమాజంలో నీకు తగినంత గౌరవం అనేది నీకు లభిస్తుంది. అది ఎప్పుడో తెలుసా? నీవు ఎంత మంచివాడివో, నీవు ఏ విధమైనటువంటి గౌరవ స్థానాన్ని పొందుతావు అనేది సమాజం నిన్ను నిర్ణయించి చెప్తుంది. అయినా సమాజం నిర్ణయించేది ఏమిటి? నీ మనసుకు నీవు తెలుసు, నీ కుటుంబానికి నీవంటే ఏంటో తెలుసు. కేవలం డబ్బుతోనే సమాజంలో ఏది కూడా శాశ్వతం కాదు. మర్యాదలు రావాలంటే అవి కేవలం అజ్ఞానవంతులకు మాత్రమే ఉండవు. నా బిడ్డవు ఎందుకలా బాధపడుతున్నావు చూడు. నేను ఒప్పుకుంటాను, నీ పనికి తగినటువంటి నీ పనిలో నీకు మంచి విజయం రావడం లేదని, దానికి సంబంధించినటువంటి ధనం నీకు ఇంకొంచెం పెరగడం లేదనే కదా నీ బాధ. అలాగే నీ కుటుంబ సభ్యుల యొక్క బాధలన్నీ కూడా నీ భుజాలపై పడి పడి బరువు బాధ్యతలన్నీ కూడా చిన్నప్పటి నుండి కూడా మోస్తూ మోస్తూ కుటుంబ సమస్యల పట్ల నీకు ఒక అవగాహన వచ్చి ఎప్పుడు ఇంతేనా నా జీవితం, నేనేం చేస్తే వారి అవసరాలకు తీర్చగలను అని ఎక్కువగా విపరీతంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అలా ఆలోచించకు. ఆ ఆలోచనలన్నీ కూడా నీవు ఇప్పుడే ఈ క్షణమే బయటకు పంపించు. చూడమ్మా, నీకు మహర్దశ ప్రారంభమైంది. నిజం చెప్తున్నాను, నీ జీవితంలో అదృష్టం రాబోతుంది. అలాగే నీవే ఆపదలో ఉన్న వాళ్ళను కూడా ఆదుకొని మరీ వారికి తగినటువంటి సహాయాన్ని కూడా చేయబోతున్నటువంటి రోజులు నీకు రాబోతున్నాయి. అంటే ధన సహాయం ఏ విధంగా ఎప్పుడు ఎలా వస్తుందో నువ్వు కూడా చూసి ఆశ్చర్యపోతావు. బాబా నిజంగా చమత్కారంగా చేశాడు బాబా అని నీ మనస్సులో నువ్వు అనుకోకపోతే చూడు. నీకు సంబంధించినటువంటి ఆలోచనలు నువ్వు చేయడంలో నిజంగా బాగా దిట్ట అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక పనిని ఎలా విస్తరించాలి, దాన్ని ఎలా విధంగా బయటకు తీసుకెళ్ళాలి, దాన్ని ఎలా పబ్లిసిటీగా తీసుకొని వెళ్ళి తెలిసిందంతా కూడా అనేటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా నీవు చాకచక్యంగా నీ పనిలో నువ్వు అభివృద్ధి చేస్తూ ఉన్నావు. కానీ ఒక్కసారిగా అయితే లాభం రాదు కదా. ఆ లాభం అనేది ముందు ముందు రోజుల్లో నువ్వు తప్పకుండా చూస్తావు. చూడు, ఎవరైతే నిన్ను నిర్లక్ష్యంగా చూశారో వారికి నిజంగా నువ్వు అంత గొప్ప స్థాయికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతారు. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చి వారందరిని ఆనందాలను నువ్వు పొందుతావు. వారి ఆశీర్వాదము అంటే వారి నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాలను తప్పకుండా పొందుతావు. చూడు, నీవు తప్పకుండా గణపతి ఆరాధన చేయడం మొదలుపెట్టు. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ నుండి దూరమైపోతాయి. అలాగే నీకు కావలసినవన్నీ కూడా ఒక్కొక్కటిగా సమకూరుతాయి. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి గొప్ప వరంగా భావించు. ఎప్పుడైతే నీవు గణపతిని ఆరాధించడం మొదలు పెడతావో ఆనాటి నుండి నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే నీవు అత్యంత అంటే నీవేమి అంటే నువ్వు అన్నట్లుగా నాకు ఎక్కువగా ధనం కావాలని అడగలేదు కదా. కాబట్టి ఎక్కువగా ధనం కూడా నీవు చేస్తున్నటువంటి పని పట్ల నీవు పొందేటువంటి మార్గాలను అనేక రకాలుగా నీకు నేను చూపించబోతున్నాను. అంతవరకు నీవు ఓర్పుగా సహనంగా ఇప్పుడు ఏ విధంగా అయితే నడుచుకుంటున్నావో అలాగే ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఎప్పుడూ కూడా కష్టాలను బాధలను ఎప్పుడూ కూడా నువ్వు అనుభవించావు. జీవితం అంటే ఏంటి, ఇంతేనా అనే విధంగా నీ జీవితం గడిచింది.
ఇంకా నువ్వు బాధపడింది చాలు. జీవితంలో చాలా రకాలైనటువంటి కష్టాలను, చాలా రకాలైనటువంటి బాధలను అనుభవించావు. ఇక ఇప్పటి నుంచి వాటన్నిటినీ నువ్వు దూరంగా ఉండు. వాటన్నిటికీ ఇంకా ఎప్పుడు కూడా కష్టాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా మలుచుకోవడానికి సిద్ధంగా ఉండు. జీవితం అంటే చాలా రకాలుగా చాలా రకాలైనటువంటి సమస్యలతో ప్రతి ఒక్కరం మనం మోసపోతూ ఉంటాము, ప్రతి ఒక్కరం బాధపడుతూ ఉంటాము. అంతే తప్ప ఎప్పుడు కూడా కష్టాలు వస్తాయని సంతోషాలు రావని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎప్పుడు కూడా నువ్వు జీవితంలో సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా జీవితాన్ని గడుపుతావని కూడా నీ నుండి ఆశిస్తున్నాడు. ఎప్పుడు కూడా బాధపడద్దు. జీవితంలో సంతోషంగా ఉండు. జీవితం సంతోషంగా ఉంటేనే, నువ్వు సంతోషంగా ఉంటేనే నేను కూడా సంతోషంగా ఉంటాను అనేటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అన్ని రకాలైనటువంటి అర్హతలను, అన్ని రకాలైనటువంటి అన్ని విధమైనటువంటి ప్రతి ఒక్క మాటను గుర్తుంచుకొని ఇప్పటి నుంచి సంతోషంగా ఉండి జీవితాన్ని గడుపుతావని నీ సాయి నీ నుండి కోరుకుంటే సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.